శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని డెబ్భై ఐదవ దశకం కంసుడి వధ. ప్రాతస్తంత్రస్తభోజ క్షితిపతివచస ప్రస్తుతే మల్లతూర్యే సంఘే రాజ్యాంచ మంస అభియయుషి గతే నందగోపేపి హర్మ్యం కంసే సౌధాధిరూఢే త్వమపి సహ బలః సానుగశ్చారువేషో రంగద్వారం గతో భూ కుపితకువలయా పీడనాగావళీడం. మన్నాడు సూర్యోదయం అవగానే కంసుడి ఆజ్ఞతో మల్లయుద్ధ పోటీలు ప్రారంభాన్ని సూచిస్తూ వాయిద్యాలు మోగాయి. ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చిన నందగోపుడు తదితరులు వేదిక మీదున్న ఉన్నతాసనాల్లో కూర్చున్నారు. కంసుడు తన సౌధంలో ఎత్తైన సింహాసనం మీద కూర్చున్నాడు. అప్పుడు నీవు నీ అన్న బలరాముడు ప్రత్యేకంగా అలంకరించుకుని నీ తోటి సహచరులతో కలిసి మల్లయుద్ధరంగ ప్రవేశ ద్వారం దగ్గరికి చేరుకున్నారు. అక్కడ నిన్ను కువలయ పీడం అనే మదపటేనుగు అడ్డగించింది. పాపిష్టాపేహి మార్గాధృతమితి వచస నిష్ఠుర క్రుద్ధ బుద్ధే అంబాష్టస్య ప్రణోదా అధిక అధిక జవజుషా హస్తినా గృహ్యమాణ కేళీ ముక్తోధ గోపీ కుచకలస చిరస్పర్ధినం కుంభమస్య వ్యాహత్యాళీయధాస్త్వం చరణభువి పునర్నిర్గతో వల్గుహాప్సి అన్నారు కృష్ణయ్య. నీకు అడ్డంగా ఏనుగు నిలిపిన మావటి వారితో, ఓరి పాపిష్టుడా, ఏనుగుని అడ్డం తొలగించు అని అన్నావు. దానితో ఆగ్రహించిన మావటి మావటి తన ఏనుగుని నీ మీదికి దాడి చెయ్యమని పురమాయించాడు. వెంటనే ఆ కువలయ పీడం అనే ఏనుగు నిన్ను తన తొండంతో పట్టుకోవడానికి ప్రయత్నించగా చాకచక్యంగా దాని పట్టు నుండి నీవు తప్పుకున్నావు. ఒక్కసారి పైకి ఎగిరి గోపికల కుచుకుంభాలతో పోటీ పడుతున్నట్లు నా ఏనుగు కుంభస్థలాన్ని నీ పిడికిలితో గట్టిగా కొట్టావు. తిరిగి చిద్విలాసంగా నవ్వుతూ ఏనుగు కాళ్ల మధ్య నుండి బయటికి వచ్చావు.
హస్తప్రాప్యోప్యగమ్యో ఝటితి మునిజనస్యేవ ధావన్ గజేంద్రం క్రీడన్నాపత్యభూమౌ పునరభిపతతస్తస్య దంతం సజీవం మూలాదున్మూల్య తన్మూలగమహీతమహామౌక్తికాన్యాత్మమిత్రే ప్రాదాస్వం హారమేభిర్లలిత విరచితం రాధికాయై దిశేతి. నిన్ను ఎల్లప్పుడూ తమ మనస్సులో ధ్యానించే యోగులకి కనిపించి కనిపించినట్లే ఆ ఏనుగు పట్టిక కూడా అంది అందనట్లు కాసేపు ఆడుకున్నావు. చివరికి ఏనుగుని భూమి మీదకి పడేసి అది బ్రతికి ఉండగానే దాని దంతాల్ని పెకలించావు. ఆ దంతాలతో ఉన్న మంచి మంచి ముత్యాలు తీసి నీ మిత్రులకి అప్పగించి వాటిని రాధాదేవికి ఇవ్వమన్నావు. గృహ్ణానం దంతమంసే యుత మదహలినారంగమంగా విసంతం త్వాం మంగళ్యాంగభంగీరభసహృతమనోలోచన వీక్షలోక హం ధన్యోనునందో నహి నహి పశుపాలాంగన నో యశోదా నో నో ధన్యే క్షణాస్మ త్రిజగతి వయమేవేతి సర్వే ససంసు. దేవా, బలంగా పెకిలించిన ఆ ఏనుగు దంతాన్ని భుజం మీద వేసుకుని నీవు బలరాముడు మల్లయుద్ధ రంగంలోకి రాగానే నీ సాహసకృత్యాన్ని, నీ దివ్య సౌందర్యాన్ని చూసిన పురజనులు ఇతడి తండ్రి అయిన నందుడు ఎంత ధన్యుడు, కాదు కాదు గోపికలు ఎంతో ధన్యులు, వారు కూడా కాదు అతని తల్లి యశోదాదేవి ఎంతో ధన్యురాలు, అసలు వీరెవరూ కాదు, ఈ శ్రీకృష్ణుని దర్శించుకున్న మేమే అందరికన్నా ధన్యాత్ములం అని అనుకోసాగారు. పూర్ణం బ్రహ్మైవ సాక్షాన్ నిరవధి పరమానంద సాంద్ర ప్రకాశం గోపేషు త్వం వ్యలాసీర్న ఖలు బహుజనై తావదా వేదితో భూ దృష్ట్యా ధత్వాం తదేదం ప్రథమముపగతే పుణ్యకాలే జనౌఘ పూర్ణానంద విపాపా సరసమభిజగుస్తత్కృతాని స్మృతాని.
ప్రభూ, నిన్నిలా భావిస్తున్న పుర ప్రజలకి సామాన్య గోపాలులతో కలిసి జీవిస్తున్న నీవు పూర్ణ బ్రహ్మస్వరూపుడవని తెలియదు. ప్రస్తుతం వారి పుణ్యం ఫలించటంతో తొలిసారి నిన్ను దర్శించి తమ తమ పాపాల నుంచి విముక్తి పొంది పరిపూర్ణమైన ఆనందాన్ని పొందుతున్నారు. నీవు చేసిన అద్భుత సాహస కార్యాల్ని స్మరిస్తూ నిన్ను పదే పదే స్తుతిస్తున్నారు. చాణూరో మల్ల వీరస్తదను నృపగిరా ముష్టికో ముష్టిశాలి త్వాం రామం చాభిపేదే ఝటఝటితి మిధో ముష్టిపాతాతిరూక్షం ఉత్పాతాపాతనాకర్షణ వివిధధరణాన్యాసతాం తత్ర చిత్రం. వివిధ రణ అనమాట అక్కడ. మృత్యో ప్రాగేవ మల్ల ప్రభురగమ ప్రభురగమదయం భూరి సోంబంధమోక్షాన్. కంసుడి ఆజ్ఞ మేరకు మల్లయుద్ధ రంగంలో ప్రవేశించిన చాణూరుడు నిన్ను ముష్టికుడు బలరాముణ్ణి ఎదుర్కొన్నారు. మీ మధ్య భీకరమైన చరుపులతో, అరుపులతో, ముష్టిఘాతాలు, కింద పడవేయటాలు ఇలాంటి చిత్ర విన్యాసాలతో మల్లయుద్ధం భయంకరంగా కొనసాగింది. చిత్రమైన విషయం ఏమిటంటే మల్లయుద్ధంలో ముష్టి యుద్ధంలో ప్రవీణులైన చాణూర ముష్టికులిద్దరూ తాము మరణించడానికి ముందే మీ చేతిలో బంధమోక్షాలని పొందారు. అనగా మీ చేతిలో పట్టు చిక్కి తిరిగి విడిపించుకున్నారు. హాదిక్కష్టం కుమారౌ సులలితవపుషౌ మల్లవీరౌ కఠోరౌ నద్రక్ష్యామో ప్రజామస్వరితమితి జనే భాషమాణే తదానీం చాణూరం తం కరోద్బ్రాహ్మణ విగళదసుం బోధయామాసి ధోర్వాం పిష్టో భూన్ముష్టికోపి ధృతమదహలిన నష్టశిష్టైర్దదానే. ఎంత విడ్డూరం, ఎంత అన్యాయం! యుద్ధరంగంలో ఉన్న శ్రీకృష్ణ బలరాములు ఎంతో సుకుమారులుగా కనిపిస్తున్నారు. మరోవైపు భయంకరంగా మల్ల యుద్ధం చేయడంలో ప్రవీణులైన చాణూర ముష్టికులు వారిని ఎదుర్కొంటున్నారు. అసలు ఈ ఇద్దరికీ సామ్యం ఎలా కుదురుతుంది? అసమానుల మధ్య జరిగే ఈ యుద్ధాన్ని మనం చూడలేం, వెళ్ళిపోదాం అని పురజనులు తమలో తాము అనుకోసాగారు. అంతలో చాణూరుణ్ణి నీ చేతిలో ఎత్తి గిరగిరా తిప్పి ఒక్కసారి నేలకేసి కొట్టి వాణ్ణి సంహరించావు. అదే సమయంలో బలరాముడు ముష్టికుణ్ణి తన పిడికిలి గుద్దు పిడి గుద్దులతో మట్టి కరిపించాడు. అలా మహాబలశాలురైన చాణూరు ముష్టికులు మరణించడంతో యుద్ధంలో ఉన్న మిగిలిన మల్లయోధులు తలో దిక్కుకి పారిపోయారు.
కంస సంవార్యతూర్యం ఖలమతిరవిదన్ కార్యమార్యాన్ పితృంస్తాన్ ఆహంతుం వ్యాప్తమూర్తే తవ చ సమశిషత్ దూరముత్సారణాయ రుష్టో దుష్టోక్తిభిస్త్వం గరుడ ఇవ గిరిం మంచమంచన్నుదంచత్ ఖడ్గవ్యావల్గదుస్సంగ్రహమపి చ హఠాత్ ప్రాగ్రహీరౌగ్రసేనిం. స్వామి, ఆ విధంగా నీ మీద కంసుడు ప్రయోగించిన కువలయ పీడల అదే కువలయ పీడకం చాణూరుడు అంటే ఏనుగు నీ చేతిలోనే వధించబడడంతో కంసుడికి ఏం చేయాలో దిక్కుతోచలేదు. వెంటనే వాయిద్యాలను ఆపించాడు. నీ తండ్రి వసుదేవుణ్ణి చంపమని, సర్వంతర్యామి అయిన నిన్ను దూరంగా తరిమివేయమని తన భటులకి ఆజ్ఞాపించాడు. కంసుడి మాటలు విని ఎంతో ఆగ్రహించిన నీవు గరుత్మంతుడు పర్వతం మీదికి ఎక్కినట్లు ఒక్కసారిగా కంసుడున్న భవనం మీదికి వెళ్ళావు. నిన్ను ఎదుర్కోవడానికి కంసుడు భీకరంగా తన ఖడ్గాన్ని త్రిపుతున్నప్పటికీ చకచక్యంగా అతన్ని ఒడిసి పట్టుకున్నావు. కృష్ణార్పణం. సద్యో నిష్పిష్ట సంధిం భువి నరపతిమాపాత్య తస్యోపరిష్టాత్ త్వయ్యాపాత్యే తదైవ త్వదుపరి పతితా నాకినాం పుష్పవృష్టి కిం కిం భ్రూమస్తదానీం సతతమపి భియాద్వద్గతాత్మా సభేజే సాయుజ్యం త్వద్వధోత్థ పరమపరమియం వాసనాకాలనేమి. నీ చేతిలో చిక్కిన కంసుణ్ణి నేలకేసి కొట్టి అతన్ని అతడి కీళ్ళని నుగ్గు నుగ్గు చేశావు. అమాంతం అతడి శరీరం మీదికి నీవు దూకగానే ఒక్కసారిగా భయంతో కంసుడి గుండె ఆగిపోయింది. కంసుడి మరణం చూసి దేవతలంతా ఆనందించి నీ మీద పూలవాన కురిపించారు. ఎంత ఆశ్చర్యం ప్రభు! నిరంతరం నిన్ను గురించే ఆలోచిస్తూ భయపడుతూ జీవితం గడిపిన కంసుడు చివరికి నీ చేతిలోనే మరణం పొంది మోక్షాన్ని సంపాదించుకున్నాడు. ఈ కంసుడు పూర్వజన్మలో నీ చేతిలో మరణించిన కాలనేమి అనే రాక్షసుడు. ఆ వాసనా ఫలితంగా ఈ జన్మలో దుష్టుడై నీ మీద వైరాన్ని పెంచుకున్నాడు. తద్భ్రాతృనష్టపిష్ట్వా ధృతమధపితరౌ సన్నమన్నుగ్రసేనం కృత్వా రాజానముచ్చై యదుకులమఖిలం మోదయన్ కామదానై భక్తానాముత్తమం చో ముత్తమం చ ఉద్ధవమమరగురోరాతనీతిం సఖాయం లబ్ధ్వా తుష్టో నగర్యాం పవనపురపతే పరుంధి మే సర్వరోగం.
తరువాత నీ మీదికి తిరగబడిన కంసుడి ఎనిమిది మంది సోదరులని నీవు సంహరించి వెంటనే నీ అసలు తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల దగ్గరికి వెళ్ళి వారికి నమస్కరించావు. నీ తాతగారైన ఉగ్రసేనుడికి మహారాజుగా చేసి యాదవులందరి ఆకాంక్షని నెరవేర్చావు. బృహస్పతి దగ్గర నీతిశాస్త్రాన్ని అధ్యయనం చేసిన ఉద్ధవుణ్ణి నీ మిత్రుడిగా చేసుకుని మధురానగరంలో ఆనందంగా కాలం గడిపావు. అలాంటి గురువాయూరు నాథ, నా రోగాలు పోగొట్టి నన్ను రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.